Hello friends, welcome to Seetha creations. ఈరోజు ఇది వచ్చేసి క్యారెట్ తురుముతో చేసిన కొబ్బరి లౌజు లాగా క్యారెట్ లౌజ్ అండి. చాలా టేస్ట్గా ఉంది. క్యారెట్ తినము, కూర తినమా తినమని పేచీ పెట్టే పిల్లలకి పెద్దలకి ఇది ఎంతో హెల్తీ ఫుడ్, బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక అరకిలో క్యారెట్లు, అందులో సగం బెల్లము, ఒక మిల్క్ పౌడర్ ప్యాకెటు, చిన్నదండి పది రూపాయల ప్యాకెటు, కొంచెం ఇలాచి, కొంచెం నెయ్యి. ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి పడుతుందండి. కొబ్బరి క్యారెట్ని తురుము గ్రేటర్తో తురిమేసానండి. శుభ్రంగా కడిగి చెక్కు తీసి తురిమేసి ఉంచాను. బెల్లాన్నేమో మెత్తగా చితక్కొట్టేసి ఉంచాను. ఇప్పుడు ఈ క్యారెట్ తురుమంతా మనం నెయ్యి వేసిన పాన్లోకి వేసుకొని సన్నపు సెగన వేగించుకోవాలి. కొంచెం వేగేసరికి ఇట్లాగ వస్తుంది. బాగా వేగాలండి, ఆ నెయ్యిలోనే మగ్గిపోవాలి. లేకపోతే నీరు వచ్చేసి క్యారెట్లో నుంచి టేస్ట్ బాగుండదు, లూజు లూజుగా ఉంటుంది, బాగుండదు. చూడండి, మెత్తగా ఉడికింది, నేతిలోనే ఉడికిందండి. సన్నపు సెగం చేసుకుంటే మూత పెట్టకుండానే చేయాలండి దీనికి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. బాగా ఉడికింది కదండి. ఇప్పుడు బెల్లం వేసేసి మెత్తగా చితక కొట్టేశానండి. బెల్లం వేసేసి కలబెట్టుకోవాలి. బెల్లం వేసేసరికి ఇప్పుడు నీరు వస్తుందండి. నీరు వచ్చినా తొందరగానే గట్టి పడుతుంది. ఇది కూడా బాగా కలపెట్టుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయేసరికి ఈ రంగులోకి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము వేసిన క్యారెట్ తురుము అన్నీ కూడా బాండీకి అంటుకోకుండా వచ్చేంత మటుకు వాటిని కలబెడుతూనే ఉండాలి. మిల్క్ పౌడర్ అండి, మాకు ఇక్కడ చిన్న ప్యాకెట్లే దొరుకుతాయి, పది రూపాయల ప్యాకెట్ అండి అది. ఒక ప్యాకెట్ మొత్తం వేసేసాను. మొత్తం వేసేసరికి కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ అండి, ఇది కూడా వేసేసి, క్యారెట్ చాలా ఆరోగ్యానికి మంచిది కదండి, కళ్ళకి చాలా బలం కదా క్యారెట్ తిన్నందువల్ల. ఎంత హెవీగా తీసుకుంటే అంత మంచిది అని అంటారు. కూర చేస్తే కొంచెమే తింటారు, అందుకని ఇలా ట్రై చేద్దామనిపించి ఇలా ట్రై చేశానండి. చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. అదిగోండి, బెల్లము, ఇలాచి, మిల్క్ పౌడర్ అన్నీ వేసిన తర్వాత ఇట్లాగ వస్తుంది.
కొంచెం ఎక్కువసేపు కలబెట్టాలండి, మళ్ళీ అది ముక్కలాగా రావాలంటే మనకి పళ్ళానికి రాసుకొని చేసేసరికి కొంచెం బాండీకి అంటుకోకుండా, అంటుకోదండి, వచ్చేస్తుంది. కొంచెం టైం తీసుకుంటుంది అంతే. ఇంకా కొంచెం బాగా బాండీకి అంటుకోకుండా వచ్చింది కదండి. ఇప్పుడు నెయ్యి కూడా రాయక్కర్లేదండి, ఫస్టే మనం నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యే సరిపోతుందండి మనకి కేకులాగా రావటానికి. మొత్తం పళ్ళానికి తీసుకొని చక్కగా దాన్ని సమంగా చేసుకొని ఆరనివ్వాలండి. దాన్ని బాగా ఆరిన తర్వాత కానీ అది సమంగా చేసుకోవాలి పళ్ళానికి. అర కేజీ క్యారెట్లకు ఆ కొంచెమే వచ్చిందండి. నేతిలో వేగేసరికి తగ్గిపోతుంది కదా, అందువల్ల కొంచెమే వచ్చింది. ఇట్లా సమంగా చేసుకొని చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా సమంగా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసిన డి జీడిపప్పుతోటి డెకరేషన్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న క్యారెట్ తురుముతో చేసిన లౌజు తయారీ అయిపోతుందండి. చక్కగా ముక్కలు ముక్కలుగా వస్తుందండి. ఇది వచ్చేసి వారం పది రోజులు నిలవ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే. చాలా బాగుందండి. నేను కూడా ఎప్పుడు చేస్తూనే ఉంటానండి. మా పిల్లలకి ఎంతో ఇష్టం కూడాను. అందుకని వీడియో పెట్టలేదు కదా అన్న ఉద్దేశంతో పెడుతున్నాను. ఇలా ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకొని జీడిపప్పుతో డెకరేషన్ చేసుకుంటే కొబ్బరి లౌజు లాంటి క్యారెట్ లౌజు రెడీ అయిపోయిందండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇలా చేసి పెట్టారంటే ఎవరైనా సరే ఇంకా కావాలి అని అడుగుతారు, కానీ వద్దు అనే ప్రసక్తే లేదండి. అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇదిగోండి, డెకరేషన్ చేసేసరికి ఇట్లాగొచ్చేసిందండి. చక్కగా చూడటానికి అందంగా ఉంది, కంటికింపుగా ఉంది, కడుపుకింపుగా ఉంటుంది. ఇది సామెత అండి. చూసారా, మెత్తగా పళ్ళు లేని ముసలమ్మలు కూడా తినచ్చండి. అంత మెత్తగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.